పట్టణంలోని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొనే ధర్నాను విజయవంతం చేయాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పిలుపునిచ్చారు. మహబూబాబాద్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో జరిగే బీఆర్ఎస్ మహాధర్నా సభాస్థలిని ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కెలపల్లి రవీందర్రావు బీఆర్ఎస్ నేతలతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలో దయాకర్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ ధర్నాకు వెళ్లొద్దంటూ పోలీసులు బెదిరిస్తున్నారని ఆరోపించారు. లగచర్లలో ఫార్మా ఇండస్ట్రీ ఏర్పాటు చేస్తామన్న ప్రభుత్వం ఇప్పుడు యూటర్న్ తీసుకుని ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తామంటోందని విమర్శించారు. ఫార్మా ఇండస్ట్రీని మొత్తం రద్దు చేసే వరకు బీఆర్ఎస్ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాతైనా కాంగ్రెస్ పార్టీ తీరు మారాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని లగచర్లకు ప్రతిపక్ష నేతలెవరూ వెళ్లకుండా అడ్డుకుంటున్నారని, తెలంగాణలో ప్రజాస్వామ్యం లేకుండా పోయిందని విమర్శించారు. హుజూరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ లగచర్లలో పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తున్నామంటూ సీఎం అబద్దాలు చెబుతున్నారని అన్నారు. ఫార్మాసిటీ ఏర్పాటు చేసినట్లు జూలై 19న గెజిట్ విడుదల చేశారని, ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో పారిశ్రామిక కారిడార్ అంటూ మాట మారుస్తున్నారని అన్నారు. నిజాన్ని నిర్భయంగా అంగీకరించి పాత గెజిట్ను ఉపసంహరించుకోవాలని, పారిశ్రామిక కారిడార్ పేరుతో కొత్త గెజిట్ విడుదల చేస్తేనే ప్రజలు నమ్ముతారని అన్నారు. సీఎం రేవంత్ లగచర్లకు వెళ్లి అక్కడి ప్రజలతో మాట్లాడాలని, అంతే తప్ప పోలీసులను ఉపయోగించి అక్రమ కేసులు పెడితే పరిష్కారం దొరకదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై గతంలో గోబెల్స్ ప్రచారం చేశారని, ఇప్పుడేమో కాళేశ్వరం నుంచి 20 టీఎంసీల మంచినీటిని హైదరాబాద్కు తీసుకెళ్తామని చెప్పి టెండర్లు పిలుస్తున్నారని అన్నారు. ఇక కాళేశ్వరం కూలిపోతే మరి 20 టీఎంసీలు ఎలా తీసుకెళ్తామంటున్నారని హరీష్ రావు ప్రశ్నించారు.